నమస్తే అండి. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఎవరికి ఓటేద్దాం అనుకుంటే నా దృష్టిలో నాకు పెద్దగా డెవలప్మెంట్ అంటే మూడు సంవత్సరాల్లో కరోనా వచ్చింది, ఎవరు ఏం చేయలేదు దానికి. మిగిలిన రెండు సంవత్సరాలైనా అప్పుల్లోకే పోయింది. ఎవరు వచ్చినా చేసేది ఏం లేదు. నేనే వస్తాను ఈసారి.
మాచర్ల నియోజకవర్గంలో ఎవరికి ఓటేస్తే బాగుంటుంది? మీరు ఈ యొక్క మాటల్లో చెప్తే తెలప.
ఇప్పుడు ఎప్పటి నుంచో రామకృష్ణారెడ్డి చేస్తుంది కాబట్టి రామకృష్ణారెడ్డి గురించి నాకు తెలుసు. మరి బ్రహ్మారెడ్డి గురించి అయితే నాకు తెలియదు. ఆయన ఏం చేస్తాడో తెలియదు, ఆయన వచ్చి ఏం చేసేది కూడా మనకు తెలియదు. ఇప్పుడల్లా జరిగిందల్లా నాకైతే రోడ్లు నచ్చలేదు. అది ఒక్కటి బాగుంటే మిగతా అన్నీ బాగుంటాయి నా అభిప్రాయం.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అది ఇంకా తెలియదన్న అప్పటికి ఏమైద్దో మరి. ఈ ముందు ముందు వచ్చి ఎలక్షన్ కూడా పడిందిగా, ఈ లోపల వచ్చి ఏమన్నా ప్రచారకర్తగా నేను అవి బాగా చేస్తా ఈ బాగా చేస్తా అని ఏమన్నా హామీలు ఇస్తే దాన్ని బట్టి మంచిని కోరుకుంటాను.